వందే వందే. ఈ కార్యక్రమంలో ముందుగా నాకు అనిపించింది, ఈ మధ్య కాలంలోనే మన మధ్య ఉండి ఆర్మీలో అసలు వాసినటువంటి మురళీ నాయక్ ఒక నిమిషం మౌనం పాటిద్దాం. అందరం కూడా లేచి కార్యక్రమం.
అందరూ కూడా నిశ్శబ్దంగా అటెన్షన్లో ఉండి కళ్ళు మూసుకుందాం. ఓం శాంతి అన్నప్పుడు కళ్ళు తెరవాలి.
కళ్ళు మూసుకో.
ఓం శాంతి శాంతి శాంతి.
కూర్చోండి. ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ ఈరోజు ఆర్మీలో ఉద్యోగాలు సాధించినటువంటి తల్లిదండ్రులకు సన్మానించాలనేటువంటి కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథులు కదిరి డిఎస్పి శివనారాయణ సార్ గారికి, అదేవిధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ నారాయణ రెడ్డి సార్ గారికి, రిటైర్డ్ జడ్జ్ జొన్న నాగసాయి సార్ గారికి, మిత్రులు వెంకటరామరెడ్డి గారికి, శివశంకర్ గారికి, అదేవిధంగా గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా కర్నల్ కేశవరెడ్డి సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తల్లిదండ్రులకు, ప్రియమైన కోచింగ్ తీసుకున్నటువంటి విద్యార్థులకు, ఉన్నటువంటి మా గ్రామాల నుంచి వచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్సులు. ఈ కార్యక్రమం ఒక మంచి వాతావరణంలో గత 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ చైర్మన్ ఓబులేశ్వర గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు రెండు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక డిఫెన్స్ అకాడమీని ఏర్పాటు చేసి ఉద్యోగాల కోసం ఎక్కడికో వెళ్ళేటువంటి వాళ్ళందరినీ, ఎందుకంటే ఉద్యోగం ప్రతి ఒక్కరికి కూడా ఆశ, అలాంటి ఆశలను నెరవేరుస్తూ ఈ ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలను అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఓబులేస్ను మనందరం కూడా అభినందించాలి. ఈ సందర్భంగా 2015 నేను కాలేజీలో కూర్చున్నాను. కాలేజీలో, డిగ్రీ కాలేజీలో వచ్చాడు ఓబ్లేస్. ఏం ఓబ్లేస్, బాగున్నావా అన్న. బాగున్నా అన్నా అన్నాడు. ఇంకేం విశేషాలంటే ఇంక చెప్తూ ఉన్నాడు. అప్పటికే ఓబ్లేస్ 3 సార్లు అటెంప్ట్ చేశాడు ఆర్మీకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం. కానీ ప్రతిసారి చిన్న చిన్న కారణాలతోటి తన ప్రయత్నాన్ని ఎన్నో ఇబ్బందుల కారణంగా అవన్నీ చెప్పాడు. కానీ ఓబ్లేస్ బాధపడ్డాడు, అన్న నాకు ఉద్యోగం రాలేదన్నా అని. ఓబ్లేస్కి ఆ రోజు ఒకటే చెప్పాను, ఓబ్లేస్ నువ్వు ఉద్యోగం చేస్తే నీకోసరమే నీ పొట్టే నిండుతుంది, నువ్వు ఉద్యోగాలు సృష్టించకూడదు, సృష్టించేకి ఎందుకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టకూడదు అంటే ఆ వారంలోనే తను నేను ఏదైతే చెప్పానో అవన్నీ చేసుకొచ్చేసాడు. అంటే కసి పట్టుదల ఆ రోజే ఓబ్లేస్ నాకు అనిపించింది. పోయి రిజిస్ట్రేషన్ చేసి రాపో అంటే 2 రోజుల తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొచ్చాడు ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైతే నా ముందు ఉన్నాడో అలాగే ఉన్నాడు ఓబ్లేస్. కానీ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసినా పెంచినా కానీ ఆ రోజు కనపడినట్లు ఈ రోజు కూడా ఓబ్లేస్ ఉంటాడు. కాబట్టి అదే తన యొక్క సక్సెస్ కు మూల కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా మీరందరూ కూడా ఒకసారి మీ ఉద్యోగం కోసం పరిగెత్తారు, మీరు ఉద్యోగం సంపాదించేసి వెళ్ళిపోతారు. కానీ ప్రతి బ్యాచ్ కూడా మీ అందరితో పాటు రన్నింగ్ చేస్తాడు, మీ అందరికంటే ముందు లేస్తాడు. అందరూ ఇన్స్టిట్యూషన్స్ పెట్టిన చాలా మంది వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళందరూ కూర్చొని ట్రైనింగ్ ఇస్తారు. కానీ ఓబ్లేస్ అలాగా మీతో పాటు పరిగెత్తాడు, మీతో పాటు అన్ని రకాలుగా ఉండి తర్వాత పిల్లల్ని చూసుకుని ఇంట్లో అన్ని చూసుకుని మళ్ళా మాతో అందరితోటి మళ్ళా వచ్చేటువంటి ప్రతి పేరెంట్ కూడా సమాధానం చెప్తారు. అంటే ఒక వ్యవస్థ కానీ ఒక వ్యక్తి కానీ సక్సెస్ కావాలంటే ఎంత పరిశ్రమ ఉంటుందంటే అవన్నీ కూడా మనం దగ్గర నుండి ఓబ్లేస్ చూడొచ్చు. ఓబ్లేస్ కు చాలా పని ఉంటుంది కాబట్టి ప్రభాకర్ రెడ్డిని చిన్నగా జోడించాం. ఎందుకంటే ఇద్దరు కలిసి ఒకరే పరిగెత్తలేరు కదా ఎట్లా. సో ఇన్స్టిట్యూట్ ముందుకు వెళ్ళాలంటే ఇద్దరు ఉండాలని చెప్పి తోడుగా అప్పటికి వాళ్ళిద్దరు మిత్రులు మా దగ్గర కూడా చాలా కాలం నుంచి ఉన్నారు కాబట్టి ప్రభాకర ఓబులేస్ ఇద్దరు కలిసి ఈ సంస్థను గత 10 సంవత్సరాలుగా మంచి అభివృద్ధి సాధిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ఒక మంచి ఉద్దేశంతో ఆర్మీలో జాయిన్ కావాలని చెప్పి వచ్చినందుకు మీకు కూడా అభినందిస్తున్నాను. చాలా మంది సమాజంలో ఉద్యోగాలు ఎంచుకుంటుంటారు. ఉద్యోగం పురుష ధర్మం. ప్రతి ఒక్కరు కూడా పొట్ట కోసమో లేకపోతే సమాజంలో ఉన్నటువంటి కుటుంబ పోషణ కోసమో అని. కానీ రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటిలో అన్నిటికంటే శ్రేష్టమైనది, గొప్పది, అందరికీ ఉన్నతంగా కనపడేది ఈరోజు, ఎందుకంటే ఆర్మీలో వెళ్ళడం. మనందరం కూడా మనం ఉద్యోగం చేస్తే మన కుటుంబం బాగుపడుతుంది. కానీ ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళు కుటుంబంతో పాటు ఈ దేశ రక్షణ, సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత రక్షిస్తూ, కుటుంబాన్ని రక్షిస్తూ, సమాజాన్ని రక్షిస్తారు. కాబట్టి అందుకే ఆర్మీలో ఉద్యోగం చాలా గొప్పది, ఉన్నతమైనది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉద్యోగాలు సమాజంలో అందరూ అనుకుంటుంటారు, ఆర్మీలో పోతే ఎట్లా అని ఏమి అని చెప్పి. ఈరోజు బయట 21 సంవత్సరానికి మీరందరూ కూడా జాబ్లో జాయిన్ అవుతారు. 4 సంవత్సరాలు ఇప్పుడున్నటువంటి ఏదైతే ఉందో అగ్నివీర్, కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ అగ్నివీర్ యొక్క ఉద్దేశం చాలా మంది చిన్నగా అర్థం చేసుకుంటారు. కానీ మీలో చాలా మంది ఉద్యోగాలు ఇష్టంతో వెళ్తారు. అక్కడ 4 సంవత్సరాలు ట్రైనింగ్ అయిన తర్వాత మీలో మెరిట్ ని తీసుకొని మిగతా వాళ్ళు కూడా సమాజంలో రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అగ్నివీర్లో కొంతమంది ఉద్యోగాలు పోతాయి కదా అంటారు. ఎందుకంటే ఉద్యోగాలు ఎక్కడ వెళ్ళవు. మీలో అందరూ జాయిన్ అయిన తర్వాత 4 సంవత్సరాల ట్రైనింగ్ తర్వాత ఎవరైతే మెరిట్ ఉండి